Hi friends, welcome back to Srujana sarees world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. And welcome back to Srujana sarees world అండి. లాంగ్ వీడియోస్ చాలా రోజుల నుంచి లాంగ్ వీడియోస్ అయితే చేయడం లేదు. బట్ ఇప్పుడైతే నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను. సో లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. కానీ శారీస్ పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మా షార్ట్ వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను మోస్ట్లీ షార్ట్ వీడియోస్లోనే అన్ని శారీస్ కలెక్షన్స్ కూడా షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తుంటాను కాబట్టి సో మ్యాక్సిమం షార్ట్ వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు బై కాటన్లో ఉన్నాయండి. మంగళగిరి ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా విత్ బిగ్ బార్డర్ వస్తుంది జరీ వీవింగ్తో. అండ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా మనకి కంప్లీట్ జరీ వీవింగ్తో ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంది. కింది సైడ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. పైన సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్తో ఇచ్చారు. Beautiful saree collection with reasonable ప్రైస్లో ఉంది. ఫ్యాబ్రిక్లో మాత్రం ఎలాంటి డౌట్ అవసరం లేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఆల్మోస్ట్ ఇందులో థర్టీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. థర్టీ కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఈజీగా సేఫ్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ చాలామంది అడుగుతున్నారు రిప్లికా మోడల్సా ఇవి ఒరిజినలా అండి అని. సో ఇవన్నీ కూడా ఒరిజినల్ మోడల్స్ అండి, రిప్లికాస్ అయితే కాదు. మన ఛానల్లో పోస్ట్ చేస్తున్న శారీస్ అన్నీ కూడా ఒరిజినల్ మోడల్స్. అండ్ ఇవి కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు బై కాటన్లో ఉన్నాయి. విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ జరీ వీవింగ్ బార్డర్తో మనకి six inches zari weaving border and చిన్న టెంపుల్ బార్డర్ని అయితే ఇచ్చారు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. సో మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే నేను ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను మీకు. అస్సలు మిస్ అవ్వకండి. ప్యూర్ ఫ్యాబ్రిక్, చాలా మంచి పార్టీ వేర్ కలెక్షన్ విత్ బ్లౌజ్తో ప్రొవైడ్ చేశాము. అండ్ ఇది కూడా సేమ్ మనకి కింది సైడ్ వచ్చేసి six inches zari weaving border వస్తుంది. పైన వచ్చేసి టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్ సాఫ్ట్ సిల్క్ శారీ మీద జరీ వీవింగ్ బార్డర్తో మనకి బ్యూటిఫుల్ బార్డర్ ఇచ్చారు. అండ్ టెంపుల్ బార్డర్ ఇస్తున్నారు. అండ్ పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మనకు వచ్చేసి నైన్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అన్ని కలర్స్ షేర్ చేస్తున్నాను. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది. స్మూత్ ఉంటుంది, షైనీ ఉంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇక్కత్ మోడల్ అండి. ఇక్కత్ సీకో పట్టులో ఉన్నాయి ఇవి. సీకో పట్టు అండి. ఇక్కత్ డిజైన్తో వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వస్తుంది. ప- పళ్ళు కూడా సేమ్ యాజ్ it is మనకి పిక్లో చూపించినట్టుగానే పళ్ళు వస్తుంది. Beautiful sari collection. ఇందులో కూడా మన దగ్గర ట్వంటీ వన్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్యూర్ సీకో పట్టు, కాటన్ కాదండి, సీకో పట్టు ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇక్కత్ డిజైన్, చాలా క్లాసీ కలెక్షన్, మంచి పార్టీ వేర్ కలెక్షన్. శ్రావణ మాసంలో అయితే మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. బ్యూటిఫుల్ శారీస్, అస్సలు మిస్ అవ్వకండి. ఇందులో కూడా మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఈజీగా సేఫ్గా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. So please give one like. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ గివ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది మనకి టస్సర్ సిల్క్లో ఉందండి. Pure tussar silk fabric with మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది శారీ ఓవరాల్ అంతా కూడా. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ లేస్ బార్డర్ని అయితే అటాచ్ చేస్తూ ఇచ్చారు. ఇప్పుడు ఈ లేస్ బార్డర్ శారీస్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ శారీ లుక్ ఎలా ఉందనేది వీడియో కూడా షేర్ చేస్తున్నాను చూడండి. చాలా బాగుంది శారీ అయితే. కలర్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంది. బార్డర్ లుక్ వల్ల మనకి మంచి క్లాసీ లుక్, పార్టీ లుక్ వచ్చింది శారీకి. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. రీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. త్రీ కలర్స్ కూడా నేను పోస్ట్ చేశాను. చూసి మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇది జార్జెట్లో ఉందండి. Pure chiffon georgette sari with digital print and మనకి బార్డర్ లుక్లో వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్, సెల్ఫ్ కలర్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ చిన్న లేస్ బార్డర్ని అటాచ్ చేస్తూ ఇచ్చారు. మనకి రెగ్యులర్ వేర్ కానీ లేదంటే ఆఫీస్ వేర్ కానీ చాలా కంఫర్ట్ ఉంటుందండి. ట్రావెలింగ్స్ టైంలో కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంది. విత్ బ్లౌజ్తో ప్రొవైడ్ చేసాము. శారీ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. శారీ ఓవరాల్ లుక్ కూడా నేను ఒకసారి వీడియో షేర్ చేస్తున్నాను చూడండి. అన్ని శారీస్ వీడియోస్ షేర్ చేస్తే వీడియో చాలా లెందీ అవుతుందని చెప్పేసి సింగిల్ శారీని మాత్రమే నేను వీడియో పోస్ట్ చేస్తాను. సో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్, చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికి ఒక మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది అండ్ చాలా కంఫర్ట్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ శారీ అంతా కూడా వస్తుందండి. స్టార్టింగ్లో కొంచెం వదిలేసి.